నమస్కారం అండి అందరికీ. ముందుగా మీ అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇదేంటి అంటే మా ఇంటి దగ్గర ముగ్గుల పోటీ పెట్టారండి. సో మేము ఆ పోటీలో పార్టిసిపేట్ చేసామన్నమాట. నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. సో ఇది నేను వేసిన రంగోలీ అనమాట. ఇది స్టార్టింగ్లో రంగోలీ. నేను ఇలా అమ్మవారిని ఫస్ట్ ఫేస్ చేసేసి, అది ఏంటి అంటే అమ్మవారి ఫేస్ నేను రైస్ని కొంచెం కలర్లో డిప్ చేసి నైట్ మొత్తం ఆరబెట్టేసానండి. సో మార్నింగ్ వచ్చేసి అలా అయ్యాయి అనమాట. మిడిల్లో పింక్ బ్లూ కలర్ కనిపిస్తున్నాయి కదా మీకు, అమ్మవారి ఫేస్ రైస్తో చేశాను అనమాట. సో తర్వాత ఇలా డెకరేట్ చేసుకుంటూ వస్తున్నానండి. మాకు ఏంటి అంటే టైం లెంత్ 1 అవరే ఇచ్చారండి. సో అలా అనేసి మళ్ళీ మాకు రంగోలీ వేయడానికి ప్లేస్ కూడా చిన్న బాక్స్ ఇచ్చారు. సో నేను యాక్చువల్లీ పెద్దగా వేద్దాం అనుకున్నాను, కానీ ఏంటి అంటే ఇక్కడ మాకు చిన్నగా ఇవ్వడంతో నేను అనుకున్న డిజైన్ ఒకటి, ఇక్కడ వేసేసిన డిజైన్ ఒకటి అనమాట. 1 అవరే కదండి. సో అందులో నేను ఫాస్ట్ ఫాస్ట్గా వేయాల్సి వచ్చింది. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదండి నాది. ఇలా చేశాను లాస్ట్కి. ఏంటి అంటే ముగ్గుల పోటీ కండక్ట్ చేసింది ఏంటి ఎవరు అంటే స్కూల్ యాజమాన్యం అండి. ఆ సెరెనిటీ స్కూల్ అని నాగారంలో ఉంటుంది. సో వాళ్ళు కండక్ట్ చేశారనమాట. ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తారు. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి అందులో పార్టిసిపేట్ చేయడము. బాగుందా అండి, మీకు నచ్చిందా? సో చూడండి, కొంతమంది ముగ్గులు కూడా బాగా వేశారు. నేనైతే ఇలా డెకరేట్ చేశాను. ఏంటి అంటే అమ్మవారిని పెట్టేశాను, నవధాన్యాలు, సూర్యుడు, ఇంకా గంగిరెద్దు, ఇంకా కొన్ని దానికి రిలేటెడ్ ఏదైతే ఫెస్టివల్కి రిలేటెడ్ ఉంటాయో అవన్నీ నేను అందులో వేసాను అనమాట. సో కలర్ఫుల్గా అయితే వేసాను, వాళ్ళకి నచ్చింది ఫైనల్గా. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగనే సంక్రాంతి ముగ్గుల పోటీలలో ఎవరైనా పాల్గొంటే ప్లీజ్ కమెంట్ పెట్టండి. ఎంతమందికి ఫైనల్గా నా ముగ్గు నచ్చిందండి. ఇది ఇంకా పార్టిసిపేషన్ చేయడానికి వచ్చిన వాళ్ళ ముగ్గులండి ఇవన్నీ. పక్కన నేను అవి తీసి పెట్టాను. చాలా బాగా వేశారండి ఒక్కొక్కరైతే, చాలా చక్కగా కలర్ కాంబినేషన్ అయినా డిజైన్స్ అయినా బాగా వేశారు. ఇగో ఈ ముగ్గు కూడా వచ్చిందండి. ఈ ముగ్గు బాగానే ఉంది. అన్నీ ఇలా చాలా ముగ్గులు వేసారనమాట. ఇదేంటి అంటే ట్రెడిషనల్గా గీతల ముగ్గులు అంటారు కదా ధనుర్మాసంలో, అలాంటిది. ఆ ముగ్గుకు కూడా స్పెషల్ ప్రైజ్ ఇచ్చారనమాట. ఇలా కొన్ని కొన్ని ముగ్గులు కొన్ని కొన్ని వేరియేషన్స్తోని కొన్ని కొన్ని థీమ్స్తోనే వేసారండి. ఫైనల్గా అయితే జడ్జెస్కి నచ్చిన వాటికి వాళ్ళు గిఫ్ట్స్ ఇస్తారు కాబట్టి వాళ్ళకి నచ్చిన వాటికి వస్తుందండి. సో అలా ఇదేంటి అంటే ఆ స్కూల్ వాళ్ళు వేశారండి. ఈ ముగ్గు వచ్చేసి స్కూల్ వాళ్ళు వేసింది. వాళ్ళు అన్నీ పండుగకి రిలేటెడ్ అన్నీ వేసారనమాట, చెరుకు గడలన్నీ. సో ఇతను వచ్చేసి ఆ స్కూల్ ప్రిన్సిపల్ అండి. వాళ్ళు ఏంటి అంటే కొంచెం కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేయించారు ఆ స్కూల్లో. సోదమ్మ వేసాము. ఇంకా ఆ రోజు ఏంటి అంటే వివేకానంద జయంతి ఉండే అండి. సో ఆ వివేకానంద జయంతి కూడా చేశారు. ఈయన ఏంటి అంటే హరిదాసు వేషం వేశారు ఆ బాబు. ఆ బాబుని ఎత్తి లిఫ్ట్ చేసి చూపిస్తున్నారు, హరిదాసు వస్తారు కదా మన ఇంటికి ఊర్లలో అయితే అనేసి. సో బాగా అనిపించిందండి. అలా అందరూ సోదమ్మ, హరిదాసు, వివేకానంద, ఇంకా ఇతనే ఈ బాబు ఏమంటే రైతు అన్నమాట, రైతు లాగా తయారయ్యాడు. అలా అందరూ ఒక్కొక్క బాబుకి ఒక్కొక్కలాగా మేకప్ వేసి ఫైనల్గా పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ ఇస్తున్నారనమాట. ఆమె ప్రిన్సిపల్ అండి. ఇది నాకు మా మమ్మీకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. మా మమ్మీకి ఏమో స్పెషల్ ప్రైజ్ వచ్చింది. అదే గీతలు ముగ్గు వేసారని చెప్పారు కదా, తను మా మమ్మీ అనమాట. సో ఆ రోజు ఇచ్చారు. సో హడావిడి హడావిడి అయిపోయిందండి. 1 అవరే ఇచ్చారు టైం. యాక్చువల్లీ కొంచెం ఇంకా ఎక్కువ ఇస్తుంటే బాగా వేస్తుందనేమో అనిపించింది, బట్ అయినా కూడా ఫైనల్గా బాగానే వచ్చిందండి. అలా అండి. ఇది ఫైనల్గా ఎంతైనా ప్రైజ్ ఏంటి అని కాదు, మనం విన్ అయ్యామా లేదని అనిపిస్తే అదొక థ్రిల్ కదండి, బాగుంటుంది కదా. బాగుందండి, అది హ్యాపీ అనిపించింది ఆ రోజైతే. కానీ నెక్స్ట్ డే మాత్రం నడుములు పట్టేశాయండి బాబు. మీలో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు ఇలా రంగోలీ కాంపిటీషన్స్కి? మీరు మాలాగే రంగోలీ కాంపిటీషన్స్కి పార్టిసిపేషన్ చేస్తారా? సో ఎవరైనా ఉంటే అలా కామెంట్ చేయండి. Once again happy Sankranti.